Good morning all of you. Welcome to Anjan T V one News. Parigi panchayat కార్మికులకు పెండింగ్లో ఉన్న ఐదు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ డిమాండ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం పరిగి మండల కేంద్రంలో పరిగి పంచాయతీ కార్మికులకు పెండింగ్లో ఉన్న ఐదు నెలల జీతాలు వెంటనే ఇవ్వాలని పరిగి పంచాయతీ కార్యదర్శి నారాయణకి వినతి పత్రం ఏఐటియుసి ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి నాయకుడు వినోద్ మాట్లాడుతూ కార్మికులకు పెండింగ్లో ఉన్న ఐదు నెలల జీతాలు ఉగాది మరియు రంజాన్ పండుగలు దృష్టిలో ఉంచుకొని వెంటనే వారికి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు మారుతిరెడ్డి, ఏఐటియుసి పరిగి మండల కార్యదర్శి రామకృష్ణ, మండల అధ్యక్షులు రామాంజినప్ప, పంచాయతీ కార్యదర్శులు నరసింహప్ప, రామాంజీ, మంజునాథ్, ప్రశాంత్, గంగాధరప్ప, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
మండల పంచాయతీ కేంద్రంలో పనిచేస్తున్నటువంటి ఎవరైతే పంచాయతీ వర్కర్లతో వారికి సంబంధించినటువంటి సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఐదు నెలల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలు వేయాలని చెప్పి పంచాయతీ కార్యదర్శి గారికి ఈరోజు వినతి పత్రం అందించడం జరిగింది. అలాగే అరియర్స్ ఆరు నెలల నుంచి పెండింగ్లో ఉన్నాయి. ఒక కార్మికుడు అస్రఫ్ అనేటటువంటి కార్మికునికి పది నెలల నుంచి అరియర్స్ అనేటివి ఈయన ఈయనకు సంబంధించినటువంటి పది నెలల నుంచి అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. స్వచ్ఛ భారత్ కార్మికులకి ఆరు నెలల నుంచి జీతాలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే వారికి పెండింగ్లో ఉన్నటువంటి జీతాలని పంచాయతీ కార్యదర్శి గారు వాళ్ళ ఖాతాల్లోకి వేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. వారంలోపు వారి జీతాలు వారికి వేయకపోతే పంచాయతీ కార్యాలయం ముందు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈరోజు పంచాయతీ కార్మికుల తరపున తెలియజేస్తున్నాం. అలాగే ఈ విషయంలో ఎంపీడీఓ గారు కూడా చొరవ తీసుకొని కార్మికులు పండుగని దృష్టిలో పెట్టుకొని రంజాన్ మరియు ఈరోజు ఉగాది పండుగలు ఉన్నాయి కాబట్టి ఈ పండుగలను దృష్టిలో పెట్టుకొని కార్మికుల అకౌంట్లో వారి జీతాల్ని చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం కార్మికుల తరపున.